Dharmavaram రూపురేఖలు మార్చే ప్రయత్నం చేస్తాం. ఈ గెలుపు మాత్రం తథ్యం. కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రాబోతోంది. ఇటు డబుల్ ఇంజన్ సర్కారు ఉంటే
సార్ ఎన్ని వేల ఓట్లతో మెజారిటీతో గెలుస్తారు సార్?
అంతర్జాతీయంగా ఖ్యాతి పెంచిందో ఆ ఖ్యాతిని, ఆ పునర్వైభవాన్ని వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అభివృద్ధి మీద ప్రత్యేకంగా దృష్టి పెడతాం. సంక్షేమ ఫలాలు అందరికీ అందేలాగా ప్రతి పొలానికి నీరు, ప్రతి చేతికి చదువుకున్న యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం. ముఖ్యంగా అయితే ఏ నేనైతే అధర్మం అన్నానో, అన్యాయం రాజ్యం వెళ్తుందో, ఇటువంటి Dharmavaramలో మళ్ళీ శాంతిని నెలకొల్పి అందరూ సంతోషంగా సుఖంగా జీవించే పరిస్థితులను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రాబోతోంది. రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు కాబోతోంది. పైన కింద రెండు డబుల్ ఇంజన్ సర్కారు ఉంటే Dharmavaramలో కూడా ఇక్కడ ప్రజాప్రతినిధిగా ఎన్నికవుతే ఖచ్చితంగా Dharmavaram రూపురేఖలు మార్చే ప్రయత్నం చేస్తాం. రాష్ట్రంలోనే అభివృద్ధికి చిరునామాగా Dharmavaram తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.
సార్ ఎన్ని వేల ఓట్లతో మెజారిటీతో గెలుస్తారు సార్?
అది మెజారిటీ అనేది ప్రజల ఆశీర్వాదాన్ని బట్టి, ప్రజలు ఆశీర్వదిస్తున్నారు, వాళ్ళ ఆశీర్వాదాన్ని ఎక్కడికైనా ఉండొచ్చు. ప్రజల ఆశీర్వాదానికి ఇంత కొలత, ప్రజల ఆశీర్వాదానికి ఇంత కొలత అని ఉండదు. వాళ్ళు ఎంత ఆశీర్వదిస్తే అంత వస్తుంది. కానీ గెలుపు మాత్రం తథ్యం.
Thank.